హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. ఇంకా టైం అయితే 3 అట్లా అవుతూ ఉండదు. ఏంట్రా కిచెన్లో సౌండ్ వస్తుంది అనుకుంటే ఇక్కడ అక్క తమ్ముడు ఇద్దరు ఏదో వంట ప్రయోగం చేసుకుంటున్నారు అనమాట. ఏంటి అంటే ఇట్లా టెంకాయ పాలు తీసేసి అది అగరగరు ఉంటుంది కదా, అది వేసేసి కొంచెం జల్లీలాగా కొంచెం డిఫరెంట్గా చేస్తానమ్మా అని అంటూ ఉండదు. టెంకాయ పప్పు పగలు కొట్టేటప్పుడు నేను ఏదో సౌండ్ వస్తుందిలే ఆడుకుంటున్నారు కదా అనుకున్నా, అది చెయ్యేమో తెగిందంట పాపం. కొడతారు కదా బాగా అంతా హ్యాండిల్ చేసినారు కానీ కొట్టేటప్పుడు కొంచెం చీలినప్పుడు గ్యాప్ వస్తుంది కదా, దాంట్లో ఇరుక్కుపోయింది మా అనేసి వాడైతే ఐస్లో పెట్టుకున్నాడు. ఈడ ఇంకా అగరగర అయితే కానీ ఇంకా నానబెట్టేసింది హాట్ వాటర్ వేసేసి. ఇంకా సరే పెరుగు తీసుకొస్తావరా అంటే సర్లే మా తీసుకొని వస్తానులే అనేసి ఇంకా వాడిని పంపించేస్తున్నా. టైర్డ్గా ఉందన్నమాట, కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. ఇంక సరే తిన్నారు కదా, ఇంకేదో ఎల్టీఏ ఉంటుంది కదా స్కూల్ హాలిడేస్ ఇచ్చినా కూడా ఇంక అది రాసుకుంటున్నారు కదా అనుకుంటే ఇంక ఈడొచ్చేసి ఇంక ఇది చేస్తున్నారనమాట. ఇంకా టెంకాయ పాలు అయితే ఇంకా తీసేసింది. తీసేసిన తర్వాత ఇంకా అగరగర అయితే ఇంకా దాంట్లో వేసేసింది అనమాట. అది జల్లీలాగా వస్తుంది కదా, నేను జెలిటిన్ అయితే బాగుంటుంది ఏమైతే జెల్లి లేదు కదమ్మా ఇది దేంతోనే బాగుంటుందిలే అంటుంది. కానీ ఈ బౌల్ ఎందుకు పెట్టినావు, ఇది పాతది ఎప్పుడో దేనికో ఎక్కువ ఏది లేనప్పుడే యూజ్ చేస్తానంటే పర్లేదులేమ్మా ఏదో ఒకటిలే అని అంటా ఉంది. ఇంకా దగ్గర అంతా మిక్స్ అయ్యి కొంచెం షుగర్ వేసిన తర్వాత ఇవి కొబ్బరి పాలు ఉంటాయి కదా, అవి కొబ్బరి పాలు అయితే వేసేసింది. ఇంకా వేసేసి మళ్ళీ పిలిచిందనమాట నన్ను, మా కొబ్బరి పాలు ఎక్కువ ఎట్లా అనేసి. కొబ్బరి పాలు ఏంటంటే ఎక్కువ హీట్ చేసామంటే అవి విరిగిపోతాయి అన్నమాట. మరీ ఎక్కువ హీట్ చేయకూడదు, ఇంకొంచెం పోయివే అది అగరగర అనేది ఎక్కువ ఉంది కదా, అది మళ్ళీ ఎక్కువైపోతుంది అనేసి మిక్స్ చేపించేసిన. ఇంకా షుగరు అన్నీ ఇలా చేద్దాం అంటే వద్దులే మా ఫ్లేవర్ నాకు అంతగా పట్టదులే అంటా ఉండదు. ఇంకా సరే అనేసి ఇంకా 3 బౌల్స్ చేసింది. ఏది భిన్న టైట్ గడ్డ కడుతుంది అనేసి స్టీల్ది గ్లాసు అండ్ ఇది ప్లాస్టిక్ అది ఓవెన్లో పెడతారు కదా అదనమాట. ఇంక సర్లే అనేసి పెట్టింది. నేను చెప్పా స్టీల్యే తొందరగా గడ్డ కట్టేస్తుంది స్టీమ్ వచ్చేసి అనేసి. లాస్ట్లో పాపం ఏమైందంటే అది అగరగర వచ్చేసి కొంచెం అట్లే ఎక్కువ అయిపోయింది అనమాట. కొంచెం వేసుంటే సరిపోయేది. ఇంక సరే పెట్టేసిన తర్వాత ఈయనైతే ఇంకా చేయి నొప్పి తగ్గిందంటే తగ్గిపోయిందిలేమ్మా అని అంటా ఉన్నాడు. ఇంక సర్లే అనేసి పెరుగుకైతే పంపించేస్తాను, పెరుగు తీసుకురమ్మని చెప్పి. అయితే ఎండల కాలము అసలు రోజుకు 1 లీటర్ పెరుగు కూడా సరిపోవట్లేదు. పొద్దున్నే వీళ్ళు బ్యాడ్మింటన్కి వెళ్తారు కదా, అప్పుడు మజ్జిగ చేసేస్తా ఉన్నా, చేస్తే ఇంకా ఫుల్ అయిపోతాయని ఇంక సాయంత్రం కల్లా మళ్ళీ అనమాట. ఇంకా నేను ఈడికి వచ్చేసి ఇంకా లోపలైతే ఉక్క పోస్తుందన్నమాట. ఇంకా ఇంకొద్దిసేపు ఇంకా బట్టలు ఎత్తుకోపోదామని ఇంక ఈడికి వచ్చుంటే ఇంక ఈమె వచ్చేసిందనమాట. మా రామ్మ నేను తలదూతాను మా జడేసి వద్దే అంటే ఒప్పుకోనే ఒప్పుకోదు ఇంక అసలు ఈయన. ఇంక ఫోన్ చూసుకుంటామంటే ఇక్కడ కూర్చోన్నారు ఇద్దరు, అటు సైడ్ కొంచెం నీడ వచ్చి ఉంటుంది అనమాట. ఇంకా 4 పైన అవుతుంది కదా టైం వచ్చేసి, ఇంక అందుకోసం అయితే ఇంకేమొచ్చేసి తుడిచాను తలకు పోసుకున్నాను వద్దాసి అంటే విన్నే విందనమాట. ఇంక సర్లే నీ ఇష్టం అనేసి కొంచెం సేపు దువ్వినాక ఆమె వదిలేసింది, చిక్కుగా ఉన్నది మా కొంచెం సురుగు పెడుతుందేమో నువ్వు దూకునేసి అనేసి. పిల్లలకి ఏంటంటే పెద్ద పెద్ద పనులు కాదు కానీ వాళ్ళు మనం కొంచెం బ్రతకగలిగే అంత పనులు అయితే నేర్పించాలన్నమాట. చిన్న చిన్న పెద్ద పెద్ద అవసరం లేదు, చిన్న చిన్నటి అనేది నేర్పించాలి. అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఏదైనా మా వాడు కానీ ఇప్పుడు ఒకవేళ టక్కన నేను ఆకలేస్తుందంటే సరే చేసుకోపోరా అంటే దోశ వేసుకుంటాడు, ఏదన్నా ఆమ్లెట్ వేసుకుంటాడు, మ్యాగీ బేసిక్గా ఏదన్నా చేసుకునే అంత మజ్జిగ ఏదైనా పెరుగు ఉందంటే మజ్జిగ బాగా కలిపేసుకొని లెమన్ పిండేసుకొని అట్లా చేసేసుకోగలుగుతాడు అనమాట. బేసిక్గా అవి వస్తే చాలు కదా, ఇంక పెద్ద పెద్దవి రావాల్సిన అవసరం లేదు. ఇంకా సరే నేను బట్టలు తీస్తా అంటే మా ఎందుకు ఆ పిల్ల చూస్తానే టైర్డ్గా ఉన్నావు నువ్వు హాస్పిటల్కి పో, హాస్పిటల్కి 2 రోజుల నుంచి వాళ్ళ నాన్న సతాయిస్తుంది హాస్పిటల్కి తీసుకెళ్ళి. ఎండలకి అట్లే ఉంటుందిలేవే, అది కాక కొంచెం బీపీ లో అవుతా ఉన్నట్లు ఉన్నది, ఇంక అందువల్ల అట్లా ఉంటుందిలే, లో బీపీ వల్ల కొంచెం బాగుంటుందిలే కానీ అని అంటే ఇంకా ఒప్పుకొని ఒప్పుకోలే, హాస్పిటల్కి వెళ్తావా లేదా వెళ్తావా లేదా అనేసి అయితే ఇంకా అట్లా ఉంటుంది ఇంట్లో అయితే. ఇంకా బట్టలు అయితే నేను తీసుకువస్తానులే అనేసి ఇంకా తీస్తా ఉన్నాను అనమాట. నేను తీస్తావే ఎండగాని ఎక్కువ, మళ్ళీ నీకు పొద్దున్నే బ్యాడ్మింటన్కి వెళ్ళాలన్నమాట. 5:30 కల్లా లేస్తూ ఉన్నారు. ఇంకా 6:15 కల్లా బయలుదేరేసి మళ్ళీ 8:30 అంతా వచ్చేస్తారనమాట. మళ్ళీ పాపం వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వాళ్ళకి టైర్డ్గా ఉంటుంది కదా ఎట్లనే సమ్మర్లో కూడా, మళ్ళీ సమ్మర్లో ఈ ఎల్టీఏ వేరే రాసుకుంటా ఉన్నారు కదా, వద్దన్నా కూడా ఆహా పర్లేదులే చేస్తానంటది. ఏదన్నా హెల్త్ బాగాలేనప్పుడు మనం చెప్పకూడదు, వాళ్ళకి చెయ్యాలి అనేసి ఇది ఉండాలన్నమాట, అట్లా ఉండాలి. ఇంకా అదే కాక నాకేంటంటే ఎవరు ఆ పిల్లకి ఏమీ రావు అనేది ఎవరు ఒకరు మనల్ని అనకూడదు అనమాట ఒక మాట అయితే. ఇంక అసలు ఇంకా సామాన్లు అయితే ఇంక పొద్దుటి నుంచి అట్లే ఉన్నాయి. ఆశ ఏంటంటే మా నేను కడిగేస్తానులే మనదమ్మా వద్దులే ఆశ నేను క్లీన్ చేసేస్తాను వద్దులే, కొన్నే ఉన్నాయి కదా, మరీ అంత పేషెంట్ని కాదే నేను చేస్తానులే అంటే ఒక్కొక్కసారి ఏంటంటే అస్సలు చెప్పితే ఇద్దరు చెయ్యనే చెయ్యరనమాట. ఇంకొకసారి ఏంటంటే వద్దన్నా కూడా ఎంత వద్దన్నా ఇంకా చేస్తూనే ఉంటారు, పర్లేదులే మన ఒకరి మీద ఒకరు పోటీలు అనమాట. ఇంకేంటి నేను బోకులు కడుగుతా ఉంటే మనం పోయి కసువు దోసేనమ్మా అంటుంది. వద్దులే మే టైం అవ్వలేదు, మళ్ళీ పొద్దుటప్పుడు తోసుకోవచ్చు కదా ఎందుకు ఇప్పుడే అంటా ఉంటే ఇంక ఫ్యాన్ ఏం ఆఫ్ చేసింది, వాళ్ళ నాన్న అరుస్తా ఉన్నాడు కసువు తోయడానికి. గాలి తోలుతూ ఉంటుంది కానీ ఈ గాలి వల్ల ఏంటంటే ఇంకా బెట్ట ఎక్కువైపోతూ ఉండదు అనమాట. ఇంక అట్లున్నది పరిస్థితి అయితే అస్సలు. ఇది మరి ఏంటంటే వర్షాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. నీళ్ళకైతే ఇంతవరకు అయితే ఏమో ఇబ్బంది రాలే చెన్నైలో వరకు అయితే, కానీ కొంతమంది ఏదో చెప్తా ఉన్నారు కొన్ని కొన్ని చోట్ల నీళ్ళు రావట్లేదు. మాకైతే వాటర్ వరకు అయితే ఇబ్బంది లేదనమాట, కొంచెం పర్లే అన్నీ. అది కాక మేము ఎక్కువ యూజ్ చేయమన్నమాట వాటర్ అనేది కొంచెమే. ఇంకా తర్వాత ఇవంతా ఇంకా క్లీన్ చేసిన నేను ఇంకా కసువు దోస్తా అనేసి ఇంకా పొరకట్ట తీసుకుంటా ఉన్నా, అంతలోకి మా నేను దోస్తానని ఇంకా పొరకట్ట ఎత్తుకోపోయింది. ఇప్పుడే వద్దా ఆశ నేను వస్తానులే అనేసి. ఇంక ఇదంతా క్లీన్ చేసామంటే ఇంకా సరిపోతుంది. ఇంకా వాళ్ళ నాన్న చెప్తాన్నాడు ఒకేసారి ఇంత కష్టపడకపోతే ఎవరి ప్లేట్ వాళ్ళు కడుక్కోవచ్చు కదా అనేసి. అది ఆశ ఏంటంటే నువ్వే నాన్న సామాన్లన్నీ ఎత్తుకొని పోయి ఒకటికి 4 సార్లు మజ్జిగ తాగిన గ్లాసులల్లా సింక్లో వేసేస్తావు, నీయే సామాన్లన్నీ ఎక్కువ పడేది అనేసి.
ఇంకా సర్లే ఇట్లా ఉండే ఈయన మా వాడైతే ఇంకా టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటాడు ఆయన. ఇంకా అది ఎప్పుడెప్పుడు తిందామా అనేసి ఇప్పటికీ కనీసం పెట్టిన ఒక 10 మినిట్స్లో 10 టైమ్స్ చూసుంటాను అనమాట, అది గట్టిగా అయిందా లేదా, గట్టిగా అయిందా అనేసి. సరేరా ఇదంతా క్లీన్ చేసిన తర్వాత అందరం కలిసి తిందాంరా అనేసి ఆశ ఏంటంటే ఇంకా ఏమైతే ఇంకా కసువు దోసుకొని వస్తూ ఉన్నది. వద్దు అంటే విన్నే విందనమాట. ఇంకా వాళ్ళ అంటే ఇదంతా చెత్త పొద్దునే దోస్తారు కదా, చెత్త అంత పోయడం ఎందుకు తోయడం ఎందుకు అనేసి. ఇంక పిల్లోళ్ళు ఉన్న తర్వాత పడకుండా ఉండదు కదా మరీ. అయితే ఇంక అసలు చేస్తే నీట్గా చేస్తుందబ్బా, నిజంగా చెప్తున్నాం అనుకోగానే ఏమైనా పని చేసిందంటే అంత ఓపికగా అంత నీట్గా చేస్తుంది అనమాట. మళ్ళీ కొంతమంది ఉంటారు కదా, ఆ మూలకు ఏ మూలకు దోసేసి చేసేసినమ్మా అనేవాళ్ళు, అట్టని కాదు బాగా చేస్తుంది. పిల్లోళ్ళు ఏంటి ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఉన్నారు వింటా ఉంటారు. అయితే మా ఇంట్లో నాకు కిచెన్ ఏ పక్క ఉన్నదో కూడా నాకు తెలియదు, నేను ప్లేట్ల మా అమ్మ పెడితేనే తింటా, తినిపిస్తేనే తింటా అనే పిల్లకాయలు కూడా చూస్తూ ఉంటా. అసలు ఎప్పటికైనా ఇబ్బందే కదా నిజంగా అట్లా ఉన్నారంటే. కానీ ఇప్పుడు చిన్నప్పుడు కొంచెం కష్టపడినా అనుకో లైఫ్లో కొంచెం ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఇది పెద్ద ప్రాబ్లంగా మళ్ళీ సుకుమారంగా పెంచినాం అనుకో చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి అంతా భయపడిపోతూ ఉంటారనమాట. అట్లంతా భయపడద్దు, కష్టపడే కాడ కష్టపడాలి, సుఖపడేటప్పుడు సుఖపడాలన్నమాట. నా థియరీ అయితే అది. ఇంకేమో టీవీ చూస్తాను నేను దోసేస్తానులే ఇవి ఆశ అంటే, ఆహా లేదులేమ్మా నేను దోస్తాను మళ్ళీ అట్టంతా ఒప్పుకోదు. సరే నేను చూసినంతసేపు చూయి ఇంకా తోయినంతసేపు తోయి అనేసి ఇంకైతే వదిలేస్తున్నా. ఈడు మా వాడు ఒక పక్క అమ్మ నువ్వు రామ్మా రామ్మా అనేసి అది తీసిద్దురా అనేసి ఎట్లా వచ్చిందో టేస్ట్ అనేసి. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా ఆశ ఇంక వచ్చేసింది. ఇంకా బాగా వచ్చింది అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. కొబ్బరి పాలు వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మిస్టేక్ ఏంటంటే నేను చెప్పాను కదా అగరగర అనేది కొంచెం ఎక్స్ట్రా అయింది. కొంచెం చాలాసేపు ఫ్రీజర్లో పెట్టున్నా, జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే సరిపోయింది అది. నేను వచ్చేసి చాలాసేపు ఒక 20 నిమిషాల పైన హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టున్నా. అందుకోసం కింద వచ్చేసి వాటర్ కొంచెం తిక్కుగా అయిపోయింది అనమాట. ఎక్కువగా గట్టిగా అదే గట్టిగా ఉంటుంది కదా అట్లా వచ్చేసింది అనమాట. ఇంకొంచెం స్మూత్గా ఉంటే బాగుండేది, అయినా బాగుంది. పిల్లలకైతే బాగా నచ్చిందనమాట. మా సూపర్గా ఉన్నది. మామూలుగా మిల్క్ వేసి చేసుకుంటాం కదా, దానికన్నా ఇదైతే కొబ్బరి పాలు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. ఈవినింగ్ అయితే ఇంకా ఇదే అనమాట స్నాక్స్ లాగా అయితే. మా ఇది తినేసి ఇంత తిన్నామంటే ఇంక మళ్ళీ నైట్ టిఫిన్ తింటామా అనిపిస్తా ఉన్నది. పర్లేదులే తినచ్చులే అనేసి ఈ పిల్ల ముడేసుకొని జడేస్తా అంటే జడేసుకుంటే కసకస ఎంటికలు కట్ చేస్తావా లేకపోతే నేను ముడే పెట్టుకుంటాను అనేస్తుంది. సర్లే ముడేసుకో పర్లేదులే అనేసి బట్టలు తెచ్చున్నారు కదా, ఇంకా బట్టలు అయితే ఫస్ట్ ఇంకా బట్టలు మడతేసేయాలి. ఇంకా నన్ను తినమన్నారు కానీ నేను ఒక స్పూన్ టేస్ట్ చేసి నాకు ఎందుకు అది అంతగా పడట్లే. ఇంకా మా ఆయన కిందికి వెళ్ళి ఉన్నాడు. అంటే వీళ్ళు యూనిఫామ్స్ ఇచ్చి చాలా రోజులు అయిందన్నమాట. 1వ తేదీ ఎప్పుడో రమ్మన్నారు ఇంకా పోలేదనేసి యూనిఫామ్ కోసం అయితే వెళ్ళుండేసి ఇంకా టెంకాయ నీళ్ళు అయితే తీసుకొచ్చున్నారు కొన్ని నాకైతే. ఇంకా టెంకాయ నీళ్ళు అయితే ఇంకా కొన్ని తాగేస్తా ఉన్నాను అనమాట. ఆకలి కూడా అవ్వట్లే ఎండకు, టెంకాయ నీళ్ళు తాగితే టెంకాయ నీళ్ళు ఈ మజ్జిగ ఇవే అనమాట, తాగితే చల్లగా ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. ఇంకేమో ఇంకా ఆశ ఏదో ఫోన్ చూపిస్తూ ఉండదు ఇది అది అనేసి మా ఆయన చూపిస్తా అంటే ఇంకేం పని మీకు ఇద్దరికి, ఇంక ఇదే పని కదా అని చెప్తా ఉన్నారు. ఇంక అట్లా కటింగ్ అట్లా చేయించుకోవాలి ఇంక ఇష్టం, రోజు ఏదో ఒకటి చూపిస్తా ఉన్నాను నాకు, అట్లా హెయిర్ కటింగ్ చేపి, అట్లా స్మూత్నింగ్ చేపి, ఆ కర్లింగ్ చేపి అది ఇది అనేసి. అదంతా ఏం వద్దు నాన్న, మిషన్ పెడితే హెయిర్ అనేది పాడైపోతుంది, వద్దులే కానీ అనేసి అయితే. ఇంకా తర్వాత ఈ బట్టలు అనేది మడతేసామంటే సరిపోతుంది, లేకపోతే పాపం అది కుర్చీలోనే ఉండిపోతాయి. తర్వాత ఇంకా తోమేటి అయితే ఇంకేం లేవు. స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఇంక తోమేటి ఉంటాయి కదా ఎక్కువైతే. మా ఆయన కూడా అంత ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తప్పించి ఇంకా రోజు వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఐరన్ బట్టలు అయితే వేసుకోడు, ఉతికిన బట్టలే రోజు వేసుకెళ్ళేది. కొన్ని కొన్ని ఏమన్నా ఫంక్షన్స్కి స్పెషల్గా వెళ్ళాలనుకున్నప్పుడు మట్టుకే ఐరన్ అనమాట. స్కూల్ ఉంటే కానీ ఆషికి డైలీ ఐరన్ చేయాల్సిందే కంపల్సరీ అయితే. ఇంకా నైట్కి ఏంట్రా టిఫిన్ చేయాలంటే మాకేం ఆకలి కావట్లేదు అంటా ఉన్నారు. సర్లే తలా ఒకటి దోశ పోసి చేశానా అంటే సర్లే పోసి అని అంటా ఉన్నారు. వాళ్ళ నాన్న ఏంటంటే ఇడ్లీ పెట్టమని చెప్పి ఇడ్లీ పెడతానని చెప్పేసి పిండి తీసి పెట్టేసున్నా, అందుకు మాకేం వద్దులే అని అన్నారు. ఇంక సర్లే దోశ పోస్తాను రా తలా ఒకటంటే ఇంక సర్లే అని అంటా ఉన్నారనమాట. మాష ఏంటంటే నేను పోసుకుంటానులే మా దోశ క్రిస్పీగా, ఆ పిల్ల పోసుకుంటే సగం గంటి పిండి పోసి పల్సగా అట్లా రుద్ది ఆ పేపర్లాగా పోస్తుంది. ఎట్లా తింటారో ఏమో ఆ దోశ అర్థం కదా అసలు. ఒక 2 గంటలు పిండి పోసి బాగా కొంచెం మెత్తగా పోసుకుంటే దోశ బాగుంటుంది. ఇంక యూనిఫామ్స్ అయితే తెచ్చున్నా అని చెప్పాను కదా, ఇవైతే ఆషికి అయితే 2 సెట్లు, జైకి అయితే ఒకే సెట్ అనమాట. ఎందుకంటే తను లాస్ట్ ఇయర్ది వేసుకోవాలి, ఈ ఇయర్ నుంచి వేసుకోబోతున్నాడు. ఇంక అందుకోసం అయితే ఆషికి ఇయర్ నుంచి చుడీదార్ వచ్చేసింది. చుడీదారు ఇంకా పైన కోట్ వస్తుంది కదా అట్లా. జైకి అయితే ఇప్పుడు 6th కదా, 6th 7th వరకు షర్టు ట్రౌజరే వేసుకోవాలి, 8th నుంచి ప్యాంట్ అనమాట. అమ్మాయిలకైతే కానీ చుడీదార్ వస్తుంది, అబ్బాయిలకైతే ప్యాంటు షర్ట్ వేసుకోవచ్చు. జై అయితే నేను ఇంకా 2 years ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ మట్టుకు ఇంకా ట్రౌజర్స్ వేసుకోపోవాలా అనేసి, స్కూల్కి మట్టుకే కదా వేసుకోపోతావు, ఇంట్లో ఎట్టా వేసుకోవు కదా పర్లేదులే నాయనా అనేసి, మళ్ళీ ఇంక అట్లా వేసుకోవు అసలు నేను షార్ట్స్ కూడా వేసుకునేది చాలా తక్కువ అనేసి. ఇంకా ఆశ అయితే ఇంకా బాగా కుట్టినారు అని చెప్తోంది. మేము ముందే రమ్మన్నాడు కానీ కొంచెం లేట్గా వినా, ఆయన యూనిఫామ్స్ మట్టుకే కుడతారు, బాగా ఫినిషింగ్ కానీ నీట్గా కుడతారు. ఎందుకంటే ఇంకేదన్నా అయితే ఎట్లున్నా పర్లే కానీ యూనిఫామ్ వచ్చేసి కరెక్ట్గా ఉండాలి, వాళ్ళకి ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా వేసుకొని పోతే బాగుంటుంది. డైలీ వేసుకోపోయేది అదే కదా, కలర్ డ్రెస్ కూడా అలా వీళ్ళకి అసలు. మండే నుంచి ఫ్రైడే వరకు యూనిఫామే వేసుకోవాలి. అంటే 4 డేస్ వచ్చి యూనిఫామ్, మళ్ళీ వచ్చి పీటీ డ్రెస్ ఉంటుంది అనుకుంటా, పీటీ డ్రెస్ ఉంటుంది కదా, పీటీకి యోగాకి ఒకే డ్రెస్ ఇస్తారు. ఆ డ్రెస్ అయితే వేసుకెళ్ళాలన్నమాట. ఇవైతే బయట అప్పుడైతే స్కూల్లో మెజర్మెంట్స్ తీసుకొని డబ్బులు ఇస్తే స్కూల్లో వాళ్ళు కుట్టించేవాళ్ళు. ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి ఇంకా ఆ పని పెట్టుకోవట్లేదు అంటే వీళ్ళు, ఇంక అందుకని బయటే కుట్టించేస్తా ఉన్నారు. ఇంకా ఇదంతా ఎత్తి పెట్టేసిన తర్వాత ఇంకా దోశ అయితే వేస్తా ఉన్నా.
ఇంకా దోశ వేసేదంటే ఇంకా వీళ్ళకి పొడి దోశ కావాలంట. పొడి దోశ అయితే వేస్తాను. సాంబార్ నాది వేసానంటే వద్దు మా నాకు పొడి దోశ కావాలంటే. ఇంకా ఆశీకి అయితే ఇంకా సాంబార్ ఉంటే ఇంకేం తినబుద్ధి పుట్టదనమాట. నాకైతే ఇంకా సాంబార్ ఉంటే సరిపోతుంది. చిన్న vlog అనమాట ఈవినింగ్ అట్లా చాలా రోజులైంది కదా పెట్టేసి అయితే ఇంకా అందుకోసం మళ్ళీ మర్చిపోతారు అనేసి అయితే vlog అయితే షేర్ చేస్తా ఉన్నాను అనమాట కొంచెం అట్లే. ఇంక అప్పటికే 7:30 అయిపోయింది. నేనైతే ఇంకా క్రికెట్ చూస్తా తింటా ఉన్నాడు. మా వాడికి అయితే క్రికెట్ పిచ్చి అయిపోయినంత వరకు మేల్కోలేడు. మా ఆయన వచ్చి ఇంకా కొద్దిసేపు చూసిన తర్వాత ఇంకా టీవీ ఆఫ్ చేస్తాడు. ఇంక మళ్ళీ మరుసటి రోజు ఎవరు గెలిచినారు ఎవరు విన్ అయినారు అని ఉంటారు కదా, ఇంకా అది వచ్చేసి ఇంకా ఫోన్లో చూసుకుంటా ఉంటాడు. రోజు నాన్న ఇట్లే చేస్తాడు మా అనేసి. ఇంకా సర్లే అట్లా వదిలేసినా మళ్ళీ చూడలే, నిద్ర వస్తుంది అనేసి నిద్రపోతాడు. మరీ ఎందుకు నిద్ర ఆపుకొని చూడడం లేరే అనేసి నేనైతే కొద్దిసేపు ఒక 1 అవర్ అట్లా చూడనిచ్చి ఇంకా ఆఫ్ చేసేస్తాడు, పడుకోండి మళ్ళీ అనేసి అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా దోశ అయితే వేసేసిన ఆశ అయితే ఇంకా నేనే వేసుకుంటామా నాకైతే ఇంకా అస్సలు వద్దంది. ఇంకా ఆమె ఇష్టం, ఇంకా అన్నీ పెట్టేసినాడా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.